అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీన నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆకాంక్షించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకునే విధంగా పకడ్బందీగా నిర్వహించాలని ప్రభుత్వ ఆదేశాలకు ఏలూరులో మూడు ప్రాంతాల్లో ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు కలెక్టర్ తెలిపారు. తొలుత అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని జరుగుతున్న ఏర్పాట్లను ఏలూరు సిఆర్రెడ్డి గ్రౌండ్స్లో ఆమె పరిశీలించారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ జిల్లాలోని ఆరు వందల ఐదు సచివాలయాల పరిధిలో ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఒకటో తేదీన ప్రభుత్వం నిర్దేశించిన యోగా ప్రోటోకాల్ను నిర్వహించాలని చెప్పారు. పేర్లు నమోదు చేసుకున్న పౌరులందరూ పాల్గొనేలా చొరవ చూపాలని అన్నారు. జిల్లాలో ఇంతవరకు ఎనిమిది లక్షల యాభై మూడు వేల నూట పదకొండు మంది యోగాంధ్ర కార్యక్రమం యాప్లో తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, ఆయా ప్రాంతాల్లో యోగాభ్యాసన కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట తొంభై ఒక్క మందికి సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగిందని, ఒక లక్ష ఎనభై రెండు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి ఎక్స్లెన్స్ సర్టిఫికెట్లు జారీ చేశారని అన్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీన ఏలూరు నగరంలో జిల్లా స్థాయి యోగా కార్యక్రమాన్ని సుమారు ఆరు వేల మందితో ససిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాల గ్రౌండ్స్లో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఏలూరులోని ఇండోర్ స్టేడియం, ఏఎస్ఆర్ స్టేడియంలో కూడా యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పదాధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేస్తాము. ఉమ్, అందరికీ నమస్కారం. స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనం ట్వంటీ ఫస్ట్ జూన్ రేపు ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ మనం నడుపుతున్నాము. అక్రాస్ ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల, అన్ని జిల్లాల్లో చేస్తున్నాము. అందులో భాగంగా మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ కూడా విశాఖపట్నంలో పార్టిసిపేట్ చేస్తున్నారు ఇంటర్నేషనల్ యోగా డేని. సో మనకు మన జిల్లాలో nine lakh fifty eight thousand nine hundred ninety three members స్వయంగా యోగాంధ్రలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి మన సర్వేలో వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఉన్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ని చూపించి ఉన్నారు. అందులో భాగంగా ఈ మొత్తం వన్ మంత్గా మనం May June May twenty first నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు ఇది యోగాంధ్ర క్యాంపెయిన్ చేస్తున్నాము. రేపు ఫైనల్ డే. సో ఈ ఒక్క నెలలో మనం హండ్రెడ్ మాస్టర్ ట్రైనర్స్ని ట్రైన్ చేయించాము. Six thousand seventy three trainers కూడా ట్రైన్ అయి ఉన్నారు. మనకు మొత్తం యోగా ప్రాక్టీస్లో seven lakh seventy nine thousand six hundred and fifty seven members మనకు పార్టిసిపేట్ చేసి ఉన్నారు అక్రాస్ the district అన్ని చోట్ల. అలాగే మనకు సర్టిఫికేట్ ఆఫ్ ఎక్సలెన్స్ మన జిల్లాలో one lakh eighty two thousand six forty four పీపుల్కి ఇవ్వడం జరిగింది. సో మనకు ఇప్పుడు దాకా మనం twenty three thousand eight forty one people వేరే వేరే కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. Three thousand eight hundred eighty three people mandal లెవెల్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. హండ్రెడ్ పీపుల్ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టేట్ లెవెల్లో మన జిల్లా ఆల్ the డిస్ట్రిక్ట్కి కాంపిటీషన్ పెట్టిన స్టేట్ లెవెల్లో మన డిస్ట్రిక్ట్ స్కిట్ అండ్ రోల్ ప్లేలో డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఉంది. అది కాకుండా యోగా స్లోగన్ కేటగిరీలో వన్ ఆఫ్ the మన డిపిఓ గారు కూడా సెలెక్ట్ అయి ఉన్నారు. సో ఈ సెలెక్ట్ చేసిన టీం కూడా రేపు మనం ప్రైమ్ మినిస్టర్ గారు యోగా ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళని పంపడం కూడా జరిగింది. ఇది కాకుండా రేపు మన జిల్లాలో five thousand six hundred and seventeen లొకేషన్స్లో యోగా చేయడం జరుగుతుంది. అందులో నేను ఆల్రెడీ చెప్పినట్టు తొమ్మిది లక్షల మంది పార్టిసిపేట్ చేస్తారు. మన జిల్లా ప్రోగ్రామ్ని, హెడ్ క్వార్టర్స్ ప్రోగ్రామ్ని మనం సిఆర్ఐటి కాలేజ్లో చేస్తున్నాము. ఫైవ్ థౌజండ్ పీపుల్ని మనం పిలిచి ఉన్నాము. ఇన్- అందుకంటే ఎక్కువ మందినే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అది కాకుండా ఎవరెవరు రిజిస్టర్ చేశారో వాళ్ళు మాత్రం కాకుండా ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా దయచేసి రేపు సెవెన్ టు ఎయిట్ యోగా ప్రోగ్రామ్కి సిఆర్ఐటి కాలేజ్కి అందరూ రమ్మని చెప్తున్నాను. అది కాకుండా నియరెస్ట్ సచివాలయం లొకేషన్స్, స్కూల్ ప్లే గ్రౌండ్స్ అన్ని చోట్ల మనం చేస్తున్నాము. అందువల్ల I request public to participate in huge numbers and make it a grand success. Thank you.